అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. 6వ శతాబ్దం నుంచి 11వ శతాబ్దాల మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి శృతిస్తూ రచించిన శ్లోకాలతో 12 భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి 7 భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన 276 శివక్షేత్రాలని పాడలపెట్ర స్థలాలంటారు. ఈ పాడలపెట్ర స్థలాల గురించి నాయనార్లు శృతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపంలోని ఆలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ శివాలయాలు కూడా పాడలపెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవక్షేత్రాలు. ఈ వీడియోలో మనం 203 తేవారం వైపు శైవక్షేత్రాలలో 42వ శివక్షేత్రమైన తమిళనాడు రాష్ట్రంలో ariyaluru జిల్లాలోని కమరసవల్లి గ్రామములో గల కర్కోడేశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహాశివుడిని కర్కోడేశ్వరుడు, సౌందరేశ్వరుడు అని, పార్వతీమాతను బాలాంబిక అమ్మవారని పిలుస్తున్నారు. ఈ ఆలయము ప్రసిద్ధ కర్కాటక రాశి మరియు సర్పదోష పరిహార స్థలము. 3 అంతస్తుల ప్రధాన రాజగోపురము, 2 ప్రాకారాలను కలిగిన ఈ ఆలయము తూర్పు ముఖముగా కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళరాజు పరాంతక చోళుడి కాలంలో పునర్నిర్మించబడి తర్వాతి చోళుల కాలంలోను, పాండ్యులు, హొయసాలుల కాలంలోను అభివృద్ధి పరచబడినది. ఈ ఆలయంలో సుమారు 45కు పైగా శాసనాలు కనుగొనబడ్డాయి.
ఈ ఆలయ స్థల పురాణం గురించి అనేక హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. అభిమన్యుడి కుమారుడైన పరీక్షిత్తు మహారాజు పాండవుల తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించి జనరంజకముగా పరిపాలించేవాడు. ఒక పర్యాయము పరీక్షిత్తు మహారాజు వేటకు వెళ్ళినప్పుడు దాహం వేసి శమిక మహర్షి ఆశ్రమానికి వెళ్ళగా మహర్షి తీవ్ర ధ్యానములో ఉండి పట్టించుకోకపోవడముతో కోపముతో ఒక చనిపోయిన పామును తీసుకుని ఆ మహర్షి మెడలో వేసి వెళ్ళిపోయారు. కొద్దిసేపటి తర్వాత మహర్షి కుమారుడు శృంగి అక్కడికి వచ్చి ధ్యానములో ఉన్న తండ్రి మెడలోని చనిపోయిన పామును చూసి తన జ్ఞాన దృష్టితో జరిగింది తెలుసుకొని కోపముతో 7వ రోజున పాము కాటుతో పరీక్షిత్తు రాజు మరణిస్తారని శపించారు. ఆ శాపము గురించి తెలుసుకున్న పరీక్షిత్తు రాజు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా 7వ రోజున కర్కోటక అనే పాము కాటుతో మరణించారు. కర్కోటకుడు కత్రుని యొక్క కుమారుడు మరియు అష్టమ నాగులకు అధిపతి. పరీక్షిత్తురాజు కుమారుడు జనమేజయుడు తన తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకొని మొత్తం నాగజాతిని నాశనం చేయడానికి సర్పయాగాన్ని ప్రారంభించారు. నాగులందరూ ఆ యజ్ఞాగ్నికి ఆకర్షితులై ఆ యజ్ఞం వద్దకు వెళ్లి అగ్నిలో దూకి చనిపోవడం ప్రారంభించాయి. ఆ ప్రమాదము నుంచి బయటపడడానికి కర్కోటకుడు మహావిష్ణువుని శరణు కోరగా మహావిష్ణువు ఈ కమరసవల్లికి వెళ్లి సౌందరేశ్వరుని పూజించమని సూచించారు. విష్ణువు యొక్క సలహా మేరకు కర్కోటకుడు ఈ ప్రాంతానికి వచ్చి మహాశివుణ్ణి పూజించి శరణు కోరగా మహాశివుడు అతనికి అభయమిచ్చారు. ఈ సంఘటన తరువాత సౌందరేశ్వరుడిగా పిలువబడే ఈ ఆలయంలోని శివుడు కర్కోటేశ్వరుడిగా ప్రసిద్ధి చెందారు. శివుని ధ్యానానికి భగ్నం కలిగించిన మన్మధుడిని తన మూడవ కంటితో శివుడు భస్మం చేయగా మన్మధుని భార్య అయిన రతి యొక్క అభ్యర్థన మేరకు తిరిగి మన్మధుణ్ణి బతికించారు.
మహాశివుడు రతీదేవిని అనుగ్రహించిన ప్రదేశం కనుక ఈ ప్రాంతాన్ని ఒకప్పుడు కామరతివల్లి అని పిలిచేవారు. క్రమేపీ ఆ పేరు కమరసవల్లిగా మారింది. రతీదేవి యొక్క మంగళసూత్రాన్ని ప్రసాదించమని శివుడిని కోరుతున్న రాగి విగ్రహము గర్భగుడిలో నేటికీ కలదు. ఈ ఆలయములో విశాలమైన అర్ధమండపము, ముఖమండపము మరియు గర్భగుడులు కలవు. ఈ ఆలయములో పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక మందిరాలే కాకుండా వినాయకుడు, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి, చండికేశ్వరుడు, మహాలక్ష్మి, సరస్వతి, నవగ్రహాలకు ప్రత్యేక మందిరాలు కలవు. గర్భగుడి యొక్క ప్రాకారం చుట్టూ నటరాజస్వామి, దక్షిణామూర్తి, అగస్త్యముని, అర్ధనారీశ్వరుడు, లింగోద్భవమూర్తి, కంకాలమూర్తి, కాల సంహారమూర్తి, బ్రహ్మ, భిక్షంధరమూర్తి, దుర్గామాతల యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయములో కర్కోటకుడు, వినాయకుడు మరియు నందీశ్వరుడు మహాశివుని పూజించే శిల్పము కలదు. కర్కాటక రాశి వారు ఇక్కడ ఉపశమనం కోసం ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ ఆలయము జిల్లా కేంద్రమైన అరియలూరుకి సుమారు 32 కిలోమీటర్ల దూరంలోను, ప్రసిద్ధ పాడలపెట్ర స్థలమైన తిరువయ్యారుకు సుమారు 24 కిలోమీటర్ల దూరంలోను కలదు. Ariyaluru మరియు తిరువయ్యారు నుంచి ఈ ఆలయ ప్రాంతానికి మంచి బస్సు సౌకర్యం కలదు.
ఈ ఆలయము ఉదయం 8 గంటల నుంచి 11 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. పూజారి నివాసము సమీపములోని గ్రామములోనే ఉన్నందువలన ఆలయ గోడపైన గల ఫోన్ నెంబర్కి కాల్ చేసి ఆలయ క్లోజింగ్ టైంలో కూడా దర్శనాన్ని పొందవచ్చు. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన కమరసవల్లి గ్రామంలోని కర్కోటేశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.